గణేష నిమజ్జనం కార్యక్రమానికి విచ్చేసిన మా కాలనీ వాసులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చినట్లే ఈ నిమజ్జనాన్ని ఏ రకంగా అయితే మనము వినాయకుని పండుగను ఎంత సంతోష సంతోషంగా మనం జరుపుకొని ఈనాడు నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మనం అందరము అధ్యక్షుల వారు బసవరాజు అధ్యక్షతన, మా కమిటీ అధ్యక్షతన చేస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. మరొకటి ఏంటంటే మనకు అధ్యక్షుల వారు ఒక్కరే అయ్యి కొన్ని మన కార్యక్రమ మన కాలనీకి కావాల్సిన కొన్ని కా పనులు చేసుకోవడానికి మన కాలనీకి కావాల్సిన కొన్ని పనులు చేసుకోవడానికి ఒక్కడే తిరుగుతుంటే కొందరు నాయకులు మనకు ఆయనకు సహకరించి కొన్ని పనులు చేయలేకపోతున్నారు. కాబట్టి మనమందరం ఈ ఈనాడు ఏ రకంగా ఏ రకంగా అయితే మనమందరము అధ్యక్షుల వారి అధ్యక్షతనలో ఈ కార్యక్రమాలు ఎట్లయితే మనం పుంజుకొని అందరం ముందుకొచ్చి ఎట్లా చేస్తున్నామో అదే ప్రకారంగా ఆయన వెనుక ఉండి మనమందరము కాలనీ బాగోగుల కోసము, అంటే కాలనీలో రోడ్లు, అమ్మవారి దేవాలయము, తర్వాత మన హనుమంత్ గారి హనుమ హనుమన్ల గారి దేవాలయము, టెంపుల్, వీటన్నిటిని నిర్మాణం చేసుకున్నటకు మనమందరము ఆయన వెనుక ఉండి మనమందరము కమిటీకి సహకరించి ఈ రకంగా మనం ముందుకెళ్ళినట్లయితే మన కాలనీకి ఎంతో పని జరుగుతుంది. కాబట్టి మనమందరము అధిక సంఖ్యలో మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఆ బసవరాజు గారికి, అధ్యక్షునికి, కమిటీకి మనం ఇదే ప్రకారంగా సహకారం అందించాలని ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కాలనీ వాసులు అండదండలతోటి ఈ కమిటీని ఈ కమిటీకి గ్రేటర్ కమిటీ గ్రేటర్ కాలనీగా మనము తీర్చిదిద్దాలి బసవరాజు ఆధ్వర్యంలో అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని మీ సమయానికి మీరందరూ వచ్చిన మీ కమిటీ సభ్యులందరికీ, ఈ మన కాలనీ వాసులందరికీ నా యొక్క పేరు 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 నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎల్లప్పుడు కాలనీ వాసుల అండదండ ఉంటుంది. అలాగే.